ఎన్నని చెప్పేది ఆయన లీలలకు అనుగ్రహ వర్షం కురిసింది. సాయి ప్రేమామృత దారుల్లో తడిచిపోతున్నాం. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటాం? పిలిస్తే కాదు పలకుతున్నాడు సాయి, నమ్ముకుంటే పలుకుతున్నాడు, పిలవకుండానే పలుకుతున్నాడు. చిన్న బిడ్డ చీటీ తీసింది, ఫోన్ చేసి చెప్తే సచ్చరిత్ర తల మీద పెట్టుకొని ఎగిరి గంతేశారు.
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. సాయి దర్బార్ అద్దాల మందిరంలో ప్రతి గురువారం పల్లకీ సేవలు జరుగుతాయి. గత 20 సంవత్సరాల నుంచి పల్లకీ సేవలు సుమారుగా ఒక 40-50 పల్లకీ సేవలు ఉంటాయి. ఈ 40-50 మంది పేర్లు రాసి సాయినాథుని పాదాల వద్ద చీట్ల రూపంలో చీట్లు పెట్టి చిన్నపిల్లల చేత డ్రా తీయించడం జరుగుతుంది. డ్రాలో చీటీ చిన్నపిల్లలు తీస్తారు. చిన్నపిల్లలు దైవ స్వరూపాలు కాబట్టి భక్తులకు అట్లా ప్రతి గురువారం సాయి సచ్చరిత్ర డ్రాలో వచ్చిన ఒక్కరికి మాత్రమే సాయి సచ్చరిత్ర ఇవ్వడం అలవాటు. ఈ మధ్యనే సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూపు సాయి దర్బార్ అద్దాల మందిరం వేదికగా క్రియేట్ చేయటం జరిగింది. ఈ గ్రూపులో సభ్యులందరికీ తెలిసిన విషయమే. ఇది మూడో గురువారం 9వ తేదీ, ఈ నెల 9వ తేదీ గురువారం రోజున సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞ గ్రూపు క్రియేట్ చేయటం జరిగింది. ఇది మూడో గురువారం. ఈరోజు అందరూ రెండో అధ్యాయం పారాయణ చేస్తూ ఉన్నారు గ్రూప్లో. రాత్రి కూడా సాయి సచ్చరిత్ర మీదే సత్సంగం చెప్పడం జరిగింది. ప్రశ్నలు జవాబుల కార్యక్రమం కూడా ఉంటున్నది రోజు. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ వల్ల మనకి ఉపయోగం ఏమిటనే దాని మీద రాత్రి అరగంట సేపు బాబా ధారాపాతంగా సాయి సచ్చరిత్ర యొక్క విశిష్టత, ప్రాముఖ్యత చెప్పించాడు నా చేత. అందరూ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. చాలా సచ్చరిత్ర చదవాలనిపిస్తుంది, సత్సంగం వినంటే చాలా ఆనందం వేసింది. ఈ రోజంతా ఉదయం నుంచి అందరూ రెండో అధ్యాయం పారాయణ చేసి గ్రూప్లో మెసేజ్లు పెడుతూ ఉన్నారు. పారాయణ మహాయజ్ఞం గ్రూప్లో నేను అన్నదానం అయ్యేసరికి 4 అయింది. 4:30కి భోంచేసి విశ్రాంతి తీసుకుంటూ ద్వారకామాయిలోనే ఉన్నాను. ఇప్పుడు సుమారు 7:30 ప్రాంతంలో మందిర సాయి దర్బార్ మేనేజర్ భారతీ సాయి ఫోన్ చేసి, ఈరోజు డ్రాలో సాయి దర్బార్ మహారాజ్ పేరుతో సాయి సచ్చరిత్ర సాయి దర్బార్ మహారాజ్ పేరుతో వచ్చింది అని చెప్పింది. ప్రతి గురువారం మాదొక పల్లకి సేవ ఉంటుంది, మా పేర్లతో చేయించుకోం. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ పేరుతో ప్రతి గురువారం చేయించుకోవటం జరుగుతుంది. సాయి దర్బార్ మహారాజ్ పేరుతో ఉన్న చీటి ఈరోజు డ్రాలో, అంటే సచ్చరిత్ర మాకు ప్రసాదించాడు ఈరోజు సాయినాథుడు మా కుటుంబానికి, మా కుటుంబ సభ్యులకి. ఏమని చెప్పేది, ఫోన్ చేసి చెప్తే ఎగిరి గంతేసి సచ్చరిత్ర తల మీద పెట్టుకొని ఎగిరి గంతేశారు. సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం మూడో గురువారం ఇది. రాత్రి కూడా గ్రూప్లో సభ్యులందరికీ తెలుసు, సాయి సచ్చరిత్ర నా ప్రాణం, నా ఊపిరి, నా గుండె చప్పుడు అని చెప్పాను. రాత్రి కూడా వాయిస్ మెసేజ్లు రాత్రి ఉన్నాయి, ఇప్పుడు కూడా చూసుకోండి. రేపు కూడా సాయి దర్బార్ అద్దాల మందిరం గ్రూప్లో పోస్ట్ చేస్తాం వాయిస్ మెసేజ్లు. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటాం? పిలిస్తే కాదు పలకుతుండే సాయి, నమ్ముకుంటే పలుకుతున్నాడు, పిలవకుండానే పలుకుతున్నాడు. సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూప్ పెట్టమంది ఆయన, నడిపిస్తున్నది ఆయన అని నేను పదే పదే చెప్తూనే ఉన్నాను ప్రతిరోజు. ఈరోజు నిరూపించాడు బాబా. సాయి సచ్చరిత్ర డ్రాలో ఇచ్చి చిన్న బిడ్డ చీటీ తీసింది, నాకు కూడా తెలియదు. ఫోన్ చేసి చెప్తే ఇప్పుడు పరిగెత్తాను మందిరానికి. సాయంత్రం పూట అసలు మందిరానికి రావట్లే, నేను పగులు చెల్లిపోతున్నా. ఎక్కడ లేని శక్తి వచ్చింది, సాయి సచ్చరిత్ర డ్రాలో వచ్చింది ఈరోజు బాబా పేరుతో. అంటే ఎక్కడ ఇది 1000 ఏనుగుల బలం వచ్చింది. పరిగెత్తాను, రెస్ట్ కూడా లేదు ఈరోజు సాయంత్రం, అందుకే రావట్లే శక్తి చాలక. పరిగెత్తా ఈ వార్త విని, శుభవార్త. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటాం? సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూప్ పెడితే సాయి సచ్చరిత్ర డ్రాలో ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహించి నీ లోపల వెలుపల బయట నాలుగు ప్రక్కల ముందు వెనక నేనుండి నడిపిస్తున్నాను మిమ్మల్ని. ఈ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గ్రూప్కి ఆశీస్సులు, గ్రూపులో సభ్యులందరికీ ఆశీస్సులు, సేవ చేస్తున్న మాకందరికీ ఆశీస్సులు, మా కుటుంబ సభ్యులకు ఆశీస్సులు, సాయి దర్బార్ అద్దాల మందిరానికి ఆశీస్సులు. ఎన్నని చెప్పేది ఆయన లీలలు. అనుగ్రహ వర్షం కురిసింది, సాయి ప్రేమామృత దారంలో తడిచిపోతున్నాం. ఈ సాయి సచ్చరిత్ర చాలు ఈ జన్మకి, చాలు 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 ఈ జన్మకి ఇది చాలు. సాయినాథుని అనుగ్రహం చాలు.
సాయి సచ్చరితమా, సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, అమ్మ నీకు వందనాలమ్మా. సాయి సచ్చరితమా, సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, అమ్మ నీకు వందనాలమ్మా. చల్లని ప్రేమే నీదమ్మా, చల్లని కరుణే నీదమ్మా. ఏమి చిన్న రుణం తీర్చుకుంటాం అమ్మా. సచ్చరిత్ర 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 చాలు చాలు చాలు, ఈ జన్మకి ఈ సాయి సచ్చరిత్ర చాలు, సాయినాథుని పాదాలు చాలు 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 చాలు. సాయి సచ్చరిత్ర ఈ గుండెల మీద పెట్టుకొని సాయి నామాన్ని మనసులో స్మరిస్తూ ఈ ప్రాణం వదిలేస్తే చాలు చాలు చాలు, ఈ జన్మకి ఇది చాలు. సాయినాథ్ మహారాజుకి జై, శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై, శ్రీ సాయి దర్బార్ మహారాజుకి జై, శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై. పిలిస్తే పలుకుతున్న సాయి సచ్చరిత్రకు జై.
Sai Ram Sai Ram Sai Sai Ram.
Sai Ram Sai Ram Sai Sai Ram.
Sai Ram Sai Ram Sai Sai Ram.
Sai Ram Sai Ram Sai Sai Ram.